గుంటూరు జిల్లా మంగళగిరి నగరపాలక సంస్థలో మంగళాద్రి క్షేత్రాన్ని మనం చూస్తున్నాం. మంగళగిరి పానకాల లక్ష్మీ నరసింహస్వామివారు ఈ కొండపైన ఆసీనులై ఉంటారు. పానకాల స్వామివారు ఎత్తైన గాలిగోపురం ఇక్కడ ఉంది. మనం ఘాట్ రోడ్ ద్వారా ఈ కొండ మీదకి చేరుకోవచ్చు అనమాట. ఇక్కడ స్వామివారు పట్టికి బెల్ల పానకం సేవిస్తారనమాట. ఉదాహరణకి భక్తులు ఒక చెంబు పానకం పోషించినట్లయితే సగం మాత్రమే స్వామివారు సేవించి సగం భక్తులకి ప్రసాదంగా పంపిణీ చేస్తారు. ఇక్కడ విశేషంగా చెప్పుకోవచ్చు. ఈ కొండ మీద ఒక ఈగ కానీ చీమ కానీ కనిపించదు. అది స్వామివారి మహిత్యంగా చెప్పుకుంటారు. లక్ష్మీ నరసింహస్వామివారి పానకాల స్వామివారి సన్నిధి. ఇక్కడ ఉచిత మినరల్ వాటర్ సదుపాయం కూడా ఉంది. భక్తులకు కావాల్సిన పూజా సామాగ్రి అన్నీ కూడా పైన దొరుకుతాయి అన్నమాట. ధర్మ దర్శనం కూడా ఇక్కడ ఉంది. క్యూ లైన్ ఉంటుంది. ఏదైనా సరే సుదూర ప్రాంతాల నుంచి వేసవి సెలవులకి చాలా దూరాల నుంచి టూరిస్టులు, భక్తులు చాలామంది వస్తూ ఉంటారు. అన్ని షాపులు కనిపిస్తూ ఉంటాయి చూడండి. ఇక్కడ స్వామివారికి సంబంధించిన పుస్తకాల షాపు కూడా ఇక్కడ మనం చూడొచ్చు. స్వామివారికి సంబంధించిన కైంకర్యానికి సంబంధించిన పూజా ద్రవ్యాలు మొత్తం కూడా ఇక్కడే దొరుకుతాయి అన్నమాట మనకి. స్వామివారి చరిత్ర గురించి, మంగళగిరి చరిత్ర గురించి సంబంధించిన పుస్తకాలు కూడా, స్వామివారి ఫ్రేములు, పటాలు ఇవన్నీ కూడా ఇక్కడ కొనుక్కుంటూ ఉంటారు చూడండి. పానకాల స్వామివారి ఎగువ సన్నిధి మంగళాద్రి క్షేత్రం మనం చూస్తున్నాం. మెట్ల మార్గం ద్వారా పైకి రావచ్చు. అదేవిధంగా ఘాట్ రోడ్ ద్వారా స్వామివారి సన్నిధికి చేరుకోవచ్చు. నిత్యం వేలాది మంది భక్తులు, టూరిస్టులు వస్తూ ఉంటారు దేశం నలుమూల నుంచి. ఎందుకంటే ఎత్తైన గాలిగోపురం ఇక్కడ మనం చూడవచ్చు. మంగళాద్రి ఒక టూరిజం హబ్గా ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. amaravathi రాజధానికి సమీపంలో ఉన్న ఈ ప్రాంతంలో టూరిజం హబ్గా ఏర్పాటు చేసినట్లయితే మరింత మందికి భక్తులకి సదుపాయంగా ఉంటుందని ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఈ దిశగా విజయవాడ కనకదుర్గమ్మ ఇంద్రకీలాద్రి అభివృద్ధి చేసినట్లుగానే మంగళాద్రి క్షేత్రాన్ని కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ప్రస్తుతం ఘాట్ రోడ్ ద్వారా ఆటో సర్వీసులో పైకి భక్తులు చేరుకోవచ్చు. అదేవిధంగా అటువైపుగా మెట్ల మార్గం కూడా ఉంది. ఈ ఘాట్ రోడ్ ద్వారా వెళ్ళే భక్తుల కోసం Mangalagiri MLA, IT minister Nara Lokesh గారు తన సొంత నిధులతో ప్రత్యేకంగా వాహనాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఒక మినీ బస్సును కూడా ఏర్పాటు చేశారు. ఉచిత బస్సు పైకి రావచ్చు అనమాట. చూడండి, మినరల్ వాటర్ సిస్టమ్ ఇక్కడ, ఆర్ఓ వాటర్ ఇక్కడ ఉచితంగా లభిస్తుంది.
లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానం మంగళాద్రి క్షేత్రం మంగళగిరిలో మీరు చూస్తున్నారు. amaravathi రాజధానికి సమీపంలో ఉంది. అటువైపుగా ఇంద్రకీలాద్రి విజయవాడ ఉంది, కనకదుర్గమ్మ ఆలయం ఉంది. ఇటు amaravathi క్షేత్రంలో కూడా వెంకటపాలెంలో తిరుపతి వెంకటేశ్వర స్వామివారు కూడా ఉన్నారు. మంగళగిరిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారు ఉన్నారు. ఈ విధంగా ఈ ప్రాంతం అమరావతిలో ఒక టూరిజం హబ్గా ఏర్పాటు చేసే దిశగా ముందడుగు వేస్తున్నారని చెప్పాలి. మంగళగిరికి వచ్చే భక్తుల కోసం ప్రత్యేకంగా కాటేజీ నిర్మాణం కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఆర్ఓ వాటర్ చూడండి ఇక్కడ. ఏదైనా సరే భక్తులకి మరిన్ని ప్రయోజనాలకరంగా ఉండే విధంగా, వాళ్ళకి అనుకూలంగా ఉండే విధంగా సదుపాయాలు కలగజేయాలని ఇక్కడ అధికారులు కూడా పరిశీలన చేస్తున్నారు. ఈ దిశగా భవిష్యత్తులో మరింత సుందర నందనవనంగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందే అవకాశం ఉందన్నమాట. మంగళగిరి కొండ మీద స్వామివారి దర్శనం కోసం క్యూ లైన్ అన్నమాట ఇది. ఈ లైన్లో వచ్చేస్తారు. ఉచిత దర్శనం కోసం ఈ క్యూ లైన్ ద్వారా భక్తులు వస్తూ ఉంటారన్నమాట. సుదూర ప్రాంతాల నుంచి చాలామంది భక్తులు ప్రతిరోజు వస్తూ ఉంటారు. ఒకవైపు మెట్ల మార్గం, ఇటువైపు ఘాట్ రోడ్డు, ఆటో సర్వీస్ కానీ మినీ బస్సు కానీ ఇటుగా వస్తాయన్నమాట. ప్రైవేట్ వాహనాల ద్వారా కూడా ఈ రోడ్ని రావచ్చు. మంచి చరిత్ర కలిగిన ప్రసిద్ధి చెందిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు పానకాల స్వామివారి అలంకారంలో పైన మనం చూడవచ్చు. దక్షిణ భారతదేశంలోనే ఎత్తైన గాలిగోపురం మంగళగిరి క్షేత్రంలో ఉంది. అదేవిధంగా ఈ కొండ మీద, అంటే మంగళాద్రి కొండ మీద శ్రీ పానకాల నరసింహస్వామి వారు ఉంటారు. చూడండి, ఇక్కడ నుంచి మనం మెట్ల మార్గం ద్వారా గండాలయ స్వామికి వెళ్ళొచ్చు. పైన ఇక్కడ నుంచి ఇది మంగళాద్రి కొండ, కొండ పైనుంచి పైన అగ్రభాగంలో గండాలయ స్వామి అని ఉంటారు. దీపారాధన చేయటానికి ఇక్కడ నుంచి పైకి వెళ్తూ ఉంటారన్నమాట. మెట్ల ద్వారా వెళ్ళొచ్చు. ఇటు నుంచి గండదీపం పెద్ద జ్యోతి వెలిగిస్తారనమాట. ఆ స్వామి గండాలయ స్వామి అని చెబుతారు. ఇటుగా వెళ్ళిపోవచ్చు. గండాలయ స్వామివారి దేవస్థానానికి మార్గం అన్నమాట ఇది. మెట్ల ద్వారాగా వెళ్ళినట్లయితే మనం స్వామివారి సన్నిధికి చేరుకోవచ్చు. అటువైపుగా ఘాట్ రోడ్డు కూడా ఉంది. ప్రస్తుతం మనం గండాలయ స్వామికి మెట్ల మార్గం చూస్తున్నాం. ఏదైనా సరే ఈ ప్రాంతంలో మరింత అభివృద్ధి చెందే దిశగా ఒక టూరిజం హబ్గా ఏర్పాటు చేస్తారని ఈ ప్రాంత ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఈ దిశగా మంగళగిరి ఎమ్మెల్యే నారా లోకేష్ గారు పరిశీలన చేస్తున్నారు.
మరింత కాటేజీ సదుపాయం చేసినట్లయితే భక్తులకి మరింత ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. చూడండి, పైనుంచి మంగళాద్రి కొండ పైనుంచి చూస్తే మంగళగిరి మొత్తం నగరపాలక సంస్థ ఈ విధంగా కనిపిస్తుంది. మంగళగిరి సన్నిధి మొత్తం ఇలా కనిపిస్తుంది. కింద మెయిన్ బజారు, గాలిగోపురం ఇవన్నీ కనిపిస్తాయి చూడండి. దూరంగా ఘాట్ రోడ్ పైనుంచి చూస్తే ఈ విధంగా మనకు కనిపిస్తుంది. మంగళాద్రి క్షేత్రం నుంచి ఈ ఘాట్ రోడ్ అనమాట ఇదంతా. ఈ ఘాట్ రోడ్ ద్వారా రాకపోకలు సాగించవచ్చు భక్తులు. ఎంతో మహిమాన్విత గల స్వామి శ్రీ పానక.